నమస్తే అండి.
నమస్కారం అండి.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
కరీంనగర్ నుంచి వస్తున్నాం మేడం.
కరీంనగర్ నుంచి. ఏం చేస్తూ ఉంటారు?
హౌస్ వైఫ్ అండి.
House wife. ఏంటండి, ఏ ప్రాబ్లంతో వచ్చారు మీరు ఇక్కడికి?
నాకు పెళ్ళయి వ- సంవత్సరం అవుతుందండి.
Okay. Love marriage, arranged marriage?
Arranged marriage madam.
Okay.
One ఇయర్గా బాగానే కలిసి ఉన్నాము. సడన్గా నాకు ఒక రోజు నా ఫోన్కి మెసేజెస్ వస్తున్నాయి, బ్యాడ్గా అసభ్యకరంగా మెసేజెస్ వస్తున్నాయి.
ఓకే.
అది ఎవరో తెలుసుకున్నాను నేను.
ఓకే.
ఇంతకుముందు నా కాలేజీ రోజుల్లో నా లవర్ నాకు మెసేజ్ చేశాడు.
ఓహోహో, పెళ్లికి ముందు మీకు ఒక
మీకు లవర్ ఉండేవాడా?
నా లవర్ ఉన్నాడు.
ఎందుకు అతన్ని ఎందుకు చేసుకోలేదు, ఇతన్ని ఎందుకు చేసుకున్నారు?
అతను వేరే అమ్మాయితో రిలేషన్షిప్స్లో ఉండి అలా చేసే వరకు నేను అతను నాకు కరెక్ట్ కాదని చెప్పేసి బ్రేకప్ చేసుకొని అమ్మా నాన్న చూసిన సంబంధం చేసుకున్నాను.
బ్రేకప్ చేస్తారు.
చేసుకున్న దగ్గర నుంచి నా భర్తతో బాగా ఉంటున్నాను.
ఓకే.
ఇంకా సడన్గా ఇలా వచ్చేసరికి నా భర్తకు చెప్పాను, ఇలా పాస్ట్లో నాకు లవర్ ఉన్నాడు, ఇట్లా అసభ్యకరంగా మెసేజ్ చేస్తున్నాడు అని చెప్పాను.
ఎంతకాలం తర్వాత చెప్పావు మరి? ఒక మెసేజ్ వచ్చేగానే వెంటనే చెప్పావా? లేదంటే చాలా మెసేజ్ల తర్వాత చెప్పావా?
మెసేజెస్ వచ్చాక నాన్ స్టాప్గా మెసేజెస్ వస్తుంటే చూడగానే చెప్పాను.
ఎంతకాలం అవుతుంది ఇలా రాబట్టి?
ఒక్కరోజే వచ్చాయి.
అంటే వన్ మంత్ బ్యాక్ వచ్చిందా? Two one month back
One month back వచ్చాయి. ఇంకా చెప్పగానే నా భర్త నెక్స్ట్ డేనే తనని ఎక్కడో కలిసాడో తెలీదు, తీసుకొచ్చి మీరిద్దరు చేసుకోండి పెళ్ళి, తనతో వెళ్ళిపో అని అంటున్నాడు.
ఉమ్.
పైగా ఇప్పుడు నేను త్రీ మంత్స్ ప్రెగ్నెంట్.
ఓహో.
ఉమ్.
మీ ఆయనకు కూడా ఎవరన్నా లవర్స్ ఉన్నారా?
అది నాకు తెలియదు తన పాస్ట్లో ఏముందో.
అదేంటి అంత సడన్ గా మీ ఆయన అక్కడ అతన్ని పెళ్లి చేసుకోమంటే మరి నువ్వు అడగలేదా ఇదేంటి ఇలా అంటున్నావు అని చెప్పి?
మెసేజ్లు చూపెట్టావమ్మా? లేదంటే మెసేజ్లు వస్తున్నాయని చెప్పావా? లేదా మెసేజ్లు అతను చదివాడా?
మెసేజెస్ చూపించాను నేను.
ఉమ్, ఏమున్నాయి కంటెంట్ ఏంటి అందులో?
కంటెంట్ నువ్వు చాలా బాగుంటావు
అది ఇప్పుడు చెప్పడం ఏంటి, ఎప్పుడో చెప్పాడు కదా.
ఎప్పుడో చెప్పాడు, మళ్ళీ స్టార్ట్ చేశాడు రీ రీసెంట్గా.
ఉమ్, ఇంకా ఇంకా
స్ట్రక్చర్ బాగుంటది అలా ఇలా అని అసభ్యకరంగా మాట్లాడు.
కాదు, అంతకుముందు మీరు ఏమన్నా పెళ్లి పెళ్లి పెళ్లికి ముందు మీరు ఏమన్నా శారీరకంగా కలిసినటువంటి మాటలు ఇప్పుడు ఏమైనా మెసేజ్లు ఉన్నాయా?
ఆహా లేదు, ఆహా లేదు, కలవలేదు, అలా కలవలేదు, అలాంటిది ఏం లేదు.
కలిసారా? అలాంటిది ఏం లేదు.
ఎంతకాలం లవ్ అమ్మా మీ ఇద్దరిది?
ఒక టూ ఇయర్స్.
టూ ఇయర్స్ లవ్ లో మరి డ్రాప్ అయిపోయినప్పుడు మీ ఇద్దరు ఏదో పోట్లాడుకొని ఉంటారు కదా, నీ దారి నీది నా దారి నాది అని.
నా దాన్ని నాదే అని పోట్లాడుకున్నాం. గొడవైంది గొడవైంది. తను మ్యారేజ్ టైంకి ఏం రెస్పాన్స్ అవ్వలేదు, నాతో మాట్లాడలేదు.
మ్యారేజ్ అయిపోయే వరకు కూడా ఏమి మాట్లాడలా, మ్యారేజ్ అయిన వన్ ఇయర్ వరకు కూడా ఏం మాట్లాడలా. ఒక వన్ మంత్ బ్యాక్ నుంచి నీకు హెరాస్మెంట్ స్టార్ట్ అవుతుంది. ఆ అబ్బాయికి మ్యారేజ్ అయిందా అవ్వలేదా?
ఆ అబ్బాయికి అవ్వలేదు.
అవ్వలేదు. సరే, మీ ఆయన ఎందుకు ఇంత అద్భుతంగా ఆలోచించడానికి కారణం ఏంటి?
అది ఆయననే అడిగి తెలుసు.
అడిగి ఉంటావుగా, ఏం చెప్తున్నాడు?
అడిగా, నాకు అసలు ఏం చెప్పలేదు. సడన్ గా తీసుకొచ్చి ఇలా చేసుకో ఇలా వెళ్ళిపో అంటే ఏంటి ఇలా చెప్పడమే, నాకు ఇన్ని సంవత్సరం నుంచి నీతో బాగానే ఉంటున్నాను కదా, నీకు నేను చేసిన తప్పేంటి, నాకు లవర్ ఉన్నాడని చెప్పడమే నీకు తప్ప, పాస్ట్లో ఇలా మెసేజెస్ వచ్చి ఉన్నాయని చెప్పడమే తప్ప నీకు అని చెప్పేసి అడిగాను.
మీ ఇంట్లో పెద్దవాళ్ళకి కానీ ఏం చెప్పలేదమ్మా నువ్వు దీని గురించి, ఈ విషయం గురించి?
దేని గురించి మేడం?
మీది అరేంజ్ మ్యారేజే కదా?
ఆ అరేంజ్డ్ మ్యారేజ్. పెద్దవాళ్ళకి ఏం చెప్పలేదు నా లవర్ గురించి.
మీ ఇంట్లో వాళ్ళకి తెలియదు, మీ హస్బెండ్‌కి తెలియదు. ఆయనకి ఇప్పుడు తెలిసిన తర్వాత ఇట్లా అంటున్నాడు కదా! ఇప్పుడైనా ఇంట్లో చెప్పారా మీరు?
ఇంట్లో చెప్పలేదు. మా
చెప్పలా. పరువు పోతదని. ఆ!
నీకేమన్నా అబ్బాయితో ఏమన్నా ఫీలింగ్స్ ఉన్నాయమ్మా? అన్నీ అక్కడే వైపౌట్ అయిపోయినాయా?
లేదు, అక్కడితోనే వదిలేసుకుని అతను నాకు కరెక్ట్ కాదని చెప్పేసి వదిలేసాను నేను.
నువ్వు నువ్వేమన్నా అతనికి రెస్పాండ్ అయ్యావా? అతని మెసేజెస్
అహా! లేదు, నేను రెస్పాండ్ అవ్వకుండా డైరెక్ట్‌గా నా హస్బెండ్‌కే చెప్పాను. నా హస్బెండ్ అంటే నాకు చాలా ఇష్టం.
కాదు, ఇష్టం కాబట్టి ఇక్కడికి వచ్చావు. కష్టం అయితే మా దగ్గరికి ఎందుకు వస్తావు?
వెంటనే ఆయన చేసుకొని వెళ్ళిపోయేదాన్ని.
లవ్ అనేది ఒకటి, అంటే నువ్వు అందంగా ఉన్నది అనేది ఒక మెసేజ్ కంటెంట్. అది ఇప్పుడు ఎందుకు అంటున్నాడు? ఎప్పటి నుంచో అందంగానే ఉన్నావు కదా, స్ట్రక్చర్ బాగుంటుందని అన్నాడు. అది ఎప్పటి నుంచో కదా. ఇప్పుడు అందులో ఏమన్నా ఒక ప్రత్యేకమైనటువంటి మెసేజ్ ఉందా? ఆ మెసేజ్ వల్ల మీ హస్బెండ్ డిస్టర్బ్ అయ్యాడు, అందుకే వెళ్ళి పోయి వాడితో చేసుకోమంటున్నాడు అన్నది ఇక్కడ కావాలి.
నేను అడిగాను తనని, మీరిద్దరు లవ్
కాదమ్మా, నీ మెసేజుల్లో ఏముంది అని అడుగుతున్నారు సారు.
మెసేజ్‌లో అదే నార్మల్‌గా అంటే ఇలానే కలుద్దాం మనం, నువ్వంటే ఇష్టం నాకు, నాకు నువ్వు కావాలి.
నువ్వు కావాలి
అప్పుడు నువ్వే ఫోన్ చేసి బెదిరిస్తే సరిపోయేది కదా! ఎవడరా నువ్వు, నీ మీద కోల్ పోలీస్ కంప్లెయింట్ ఇస్తానని.
నెంబర్ అన్నోన్ నెంబర్ అనుకున్నా, అసలు అతను చేస్తున్నాడని నాకు తెలీదు. కాల్ చేసి అడిగాను అనమాట.
బ్లాక్ చేసేస్తే అయిపోయేది కదా! ఎందుకు ఇంత పంచాయతీ పెట్టావు?
అసలు నేను రిప్లై ఇవ్వలేదండి.
ఒక రాంగ్‌గా మెసేజ్‌లు వస్తున్నాయి. ఎవరో నీకు తెలియదు. ఒకవేళ ఉంటే ఇతను అయ్యుండొచ్చు. ఒక డౌట్, ఇంక అంతకంటే నీకెవరు లేరు.
నా భర్త దగ్గర ఏది దాచకూడదని కాన్సెప్ట్‌తో అతనని తెలిసాక చెప్పాను, తప్పుగా అనుకోకూడదని చెప్పేసి. నా భర్త తప్పుగా
కాదమ్మా, ఫైనల్గా బ్లాక్ చేసావా అతన్ని?
ఆ! చేశాను.
ఇంకా అక్కడితో ఆగినాయి.
అక్కడితో ఆగి నేను నా భర్తకు చెప్పాక నా భర్త తీసుకొచ్చాడు తన్ని. ఇప్పుడు తీసు
అతన్ని ఎప్పుడు తీసుకొచ్చాడు మీ ఇంటికి?
ఆ మెసేజ్‌ల గురించి
అదే ఎన్ని రోజులైందమ్మా? ఓ టెన్ డేసా? Fifteen days?
Next డేనే చెప్పిన నెక్స్ట్ డేనే
ఆ! అంత వెంటనే అక్కడెక్కడ దొరుకుతాడమ్మా?
అడిగాను నేను.
తీసుకొచ్చి ఇంటికి తీసుకొచ్చి కూర్చోబెట్టాడా?
వచ్చి మాట్లాడి మీరిద్దరు చేసుకోండి, మీరిద్దరు చేసుకోవడం నాకు ఇష్టం, మీరిద్దరు కలిసి ఉండడం నాకు ఇష్టం అని అంటున్నాడు.
ఆ అబ్బాయి ఏమంటున్నాడు మీ లవరు?
మా లవర్ నేను కావాలంటున్నాడు, వాడు నేను కావాలంటున్నాడు.
వాడు ఎవరు రెడీ కదా.
హ్మ్.
ఇంతకు మీ మీ ఆయన నీతో బానే ఉన్నాడా ఈ వన్ ఇయర్ నుంచి?
నాతో బాగున్నాడు,
మీ ఆయన మీద నీకు ఏమన్నా ఏమన్నా డౌట్ ఏమన్నా ఉందా?
చాలా మంచివాడు, భక్తి ఎక్కువ, గురువారం గురువారం మౌనవ్రతం చేస్తాడు.
ఈ రోజుల్లో మౌన వ్రతాలు ఎవరమ్మా?
మా ఆయన చేస్తాడు, మౌనవ్రతం చేస్తాడు, సాయిబాబా భక్తుడు. గురువారం ప్రతి గురువారం మౌనవ్రతం చేస్తాడు.
సరే, వీడిని డైరెక్ట్ తీసుకొచ్చి కూర్చోపెట్టాడు. వీడిని ఎక్కడ ఎత్తుకు పట్టాడు? ఎక్కడ దొరికాడంట?
వన్ డేలో.
నెంబర్ తీసుకొని మరి మాట్లాడుకొని ఉంటారు నాకు తెలుసు, నాకు తెలిసి. సో అలా తీసుకొని వచ్చుంటా డైరెక్ట్.
తెచ్చాడా మంగళసూత్రం ఏమైనా తీసుకొచ్చాడా? అప్పుడు ఏం తెలియదు.
ఏం తీసుకురా,
వాళ్ళిద్దరికి ఏమన్నా ముందు పరిచయం ఉందా ఏంటి?
అది నాకు తెలియదు.
అది నీకు ఐడియా లేదు. సరే, మీ ఆయనతోనే మాట్లాడదాం. మీ పేరండి?
Madam Naveen madam.
Naveen. So ఇప్పుడు మీ ఆవిడ చెప్పిందంతా కూడా విన్నారు కదా. సో ఇలా ఎవరో రాంగ్ మెసేజెస్ పంపిస్తున్నారని చెప్పేసి భార్య బాధ్యతగా మీకు చెప్తే మీరేంటి ఆయన తీసుకొచ్చి డైరెక్ట్ గా పెళ్లి చేసుకోమని చెప్పేసి అడుగుతున్నారంట. అలా ఎవరన్నా చేస్తారా?
అమ్మాయి మంచిది కాబట్టి చూపెట్టి చాలా మంది అయితే.
ఆ! అవును.
నా మ్యారేజ్ అయిన వన్ డేకి ఫస్ట్ అంటే నెక్స్ట్ డే ఫస్ట్ నైట్ అన అనే రోజు ఒకరోజు ముందు అతను వచ్చి నాకు కలిశాడు.
ఆ!
మీ ఇద్దరికి ముందే పరిచయం ఉందా?
లేదు అంటే మ్యారేజ్ అని తెలుసు తెలుసు ఆ అబ్బాయికి, అంటే అతని లవర్కి లవర్కి తెలిస్తే అతను ఫస్ట్ నైట్ డే డే ముందు వచ్చి కలిశాడు. కలిసి కలిసిన తర్వాత ఇలా చెప్పాడు.
అదే ఊరేనా? ఆ ఊర్లోనే ఉంటాడు ఆ అబ్బాయి?
అతను తెలియదు, వచ్చాడు, కలిశాడు.
సరే, ఎక్కడి నుంచో వచ్చాడు.
ఇట్లా ఆమె లవరు ఇన్ని ఇన్ని టూ ఇయర్స్ నుంచి లవ్ చేస్తున్నా, తర్వాత ఇలా వదిలేసిన తర్వాత నుండి డిప్రెషన్కి వెళ్ళిపోయినా, తాగిన, మన మ్యారేజ్ అవుతుంది కూడా నాకు తెలియదు, తాగి పడిపోయినా. నెక్స్ట్
మ్యారేజ్ అవుతుందని తెలియదు కానీ ఫస్ట్ నైట్ ఎప్పుడు అవుతుందో తెలుసా ఆడికి?
తాగి పడిపోయాడు. తన నెక్స్ట్ డే మన మ్యారేజ్ అని తెలిసిన తర్వాత వచ్చేసాడు నా దగ్గరికి వచ్చి ఇలా చెప్పాడు తన ప్రాబ్లం లవ్ ఆ గురించి ఎక్స్ప్లెయిన్ చేసి చేసాడు. తర్వాత నేను సరే అని చెప్పా. అంటే పాస్ట్లో నాకు కూడా ఒక లవ్ ఉండేది నెక్స్ట్
ఎవరు? వాళ్ళ వాళ్ళ పిల్లలతో కాదు,
వాళ్ళ పిల్లలతో కాదు సార్, నా పాస్ట్లో ఒక లవ్ ఉండేది. అది ఎలా అంటే ఫ్యామిలీ ప్రాబ్లం వల్ల మా లవ్ విషయం వాళ్ళ ఇంట్లో ఎక్స్ వాళ్ళ ఇంట్లో తెలియడం వల్ల వాళ్ళ డాడీ పరువు పోతుందని ఉరేసుకొని చనిపోయాడు.
అరెరే! ఆ!
మళ్ళా ప్రాబ్లం మళ్ళీ వాళ్ళ అమ్మ కూడా అలా చేస్తుందేమో అని
ఆ అమ్మాయితో డ్రాప్ అయిపోయావు.
అమ్మాయితో మీ ఇద్దరు కాంప్రమైజ్ అయ్యి మళ్ళీ పరువు పోతే మీ అమ్మ అమ్మ కూడా చనిపోతుందేమో భయంతో
ఈ అమ్మాయిని పెళ్లి చేసుకున్నావు. పోనీ చేసుకున్నవాడు మంచోడివే, నా భర్త చాలా గొప్పోడండి అంటుంది. ఆ గొప్పతనం ఇంకొకడు ఎవడినో నాకు పలానా వాడి వల్ల ప్రాబ్లం ఉందండి అంటే వాడిని తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో కూర్చోపెట్టాల్సింది, లేదా గోప పగలగొట్టాల్సింది పోయి పెళ్లి చేసుకోండి అంటున్నావంటే ఏంటి నీ ఉద్దేశం?
ఫస్ట్ నైట్ తర్వాత మళ్ళీ మీరు కాంటాక్ట్లో ఉన్నారా ఆ అబ్బాయి నువ్వు, లేదంటే ఇంకా అక్కడితో కాంటాక్ట్ పోయిందా?
ఉంది మేడం, ఉంది.
అతని పేరేంటి? నానియా?
నాని.
నాని నానికి నీకు కాంటాక్ట్ ఉందా?
ఉంది.
ఉందా? ఎందుకు
ఆ మెసేజ్ చేయించిందే నేను.
అదేంటి?
దానికి ప్రెగ్నెన్సీ తీసి చేయడం ఎందుకు? నీకు ఆల్రెడీ ఫస్ట్ నైట్ రోజే తెలిసింది ఈ అమ్మాయికి లవర్ ఉన్నాడని. ఆ అబ్బాయి నాకు ఆ అమ్మాయే కావాలంటున్నాడు. నీకు లవ్ మీద చాలా అద్భుతమైన ఒపీనియన్ ఉంది. ఉన్నప్పుడు నువ్వేం చేసావు? ఈ అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేయాలి అనుకుంటే ఆ రోజే చెయ్యాలి నువ్వు, ఆ రోజే డెసిషన్ తీసుకోవాలి.
కాదు, నీ ఉద్దేశం ఏంటో చెప్పు. మెసేజ్ అంటే
అది కూడా వదిలేస్తే ఆ అబ్బాయి వదిలేసానంటే మీ ఆవిడ నన్ను అడగాలి కదా!
ప్రెగ్నెన్సీ చేసేదాకా ఎందుకు?
అసలు నీకు ఆ అబ్బాయి అంటే ఇష్టమా? మరి ఏంటి? ఎందుకు నన్ను పెళ్లి చేసుకున్నావు అని మీ ఆవిడని అడిగావా పోనీ?
అడగలేదు.
అడగాలి కదా మరి.
టూ థింగ్స్ క్లియర్. నువ్వు నాని అప్పటి నుంచి వన్ అండ్ హాఫ్ ఇయర్ పాటు పెళ్ళైన కాడి నుంచి ఫస్ట్ నైట్ నుంచి ఇప్పటి వరకు
ఫస్ట్ నైట్ నాతో జరగలేదు, నాతో జరగలేదు జరగలేదు
ఆ?
ఎవరితో జరిగింది?
అతనితోనే జరిగింది. ఆ రోజు గురువారం ఫస్ట్ నైట్ రోజు.
నువ్వు నువ్వు మౌన వ్రతము ఏ వ్రతాలు ఉన్నా అన్నిట్లోనూ నువ్వు కవర్ చేస్తావు. మరి ఆ రోజు ఫస్ట్ నైట్ అరేంజ్ చేసినప్పుడు ఆవిడ రూమ్ లోకి ఎవరు వెళ్ళారు?
అతని అతన్ని నేనే పంపించాను అతన్ని.
అలా కాదు, ఫస్ట్ నైట్ రోజు మౌన కాదు, మౌనవ్రతం ఉంది అని కాదు, మౌనవ్రతం ఉంది అని ఫస్ట్ నైట్ పెట్టుకున్నారా మీరు?
అదేంటయ్యా ఏం చెప్తున్నారు మీరు? ఇంట్లో ఎవరు ఉండరా ఏంటి?
అలా కలిసి వచ్చింది.
అలా ఎలా కలిసి వస్తుంది తొక్క?
నువ్వు ఫస్ట్ నైట్ రోజు ఫిజికల్ గా కలిసే ఉద్దేశం లేకపోతే ముహూర్తాలు అట్లా పెట్టరు నానా. ఏం చెప్తున్నావు నువ్వు అసలు?
నీకు ముందు నుంచే వాళ్ళు
అనుకోకుండా అలా కలిసి వచ్చి
సరే రూమ్ లోకి ఆయన వెళ్తే ఆయన ఉన్నాడని అమ్మాయికి తెలియదా?
లైట్ ఆఫ్ చేసాను కదా.
ఏ హే ఏంటమ్మా సినిమా స్టోరీ ఇవని చెప్తున్నావా?
వారిని నీ గొంతేంటి, నీ పర్సనాలిటీ ఏంటి, అతనేంటి, అతని పర్సనాలిటీ ఏంటి? ప- పైగా అంతకుముందు లవర్స్ వీళ్ళిద్దరూ, అబ్బాయి వాయిస్ గుర్తుపట్టదా? అసలు ఏమి మాట్లాడకుండా ఫస్ట్ నైట్లు జరుగుతాయా?
ఆ రోజు మౌనవ్రతం కదా.
మౌనవ్రతం అని అమ్మాయికి తెలుసా నీకు మౌనవ్రతం అని?
తెలుసు.
మరి నీకు మౌనవ్రతం అంటే కనుక అమ్మాయితో పాటు పడుకుంటావని ఎలా అనుకుందా అమ్మాయి?
ఆ, వ్రతం అంటే ఏంటి? అన్ని రకాల పద్ధతులు పాటిస్తావు, మిగతా అన్ని చేసేస్తావు, మౌనంగానే ఉంటావా?
కాదు, ఎందుకు ఆ వాడిని నీ ఆ అమ్మాయి రూమ్లోకి తొయ్యవలసిన అవసరం ఏంటి? ఏంటి ఆ దారదత్తం ఏంటి?
అంటే నా పాస్ట్ లవ్ ఉంది కదా, ఆ డిప్రెషన్ ఎలా ఉంటుందో తెలుసు కాబట్టి ఒక లవర్
ఇప్పుడు వదిలేయాలయ్యా నువ్వు, వీళ్ళిద్దరికి పెళ్లి చేస్తానని ఆ ఉత్తమ అవార్డులు ఆ రోజే తీసుకోవాలి నువ్వు. సీక్రెట్ గా ఒక అమ్మాయి రూమ్ లోకి ఆ అమ్మాయికి ఇష్టమో లేదో తెలుసుకోవా? ఆయన చేసుకోవాలనుకుంటే అమ్మాయి అప్పుడే చేసుకునేది కదా. అతని క్యారెక్టర్ మంచిది కాదనే కదా అమ్మాయి అబ్బాయిని వదిలేసింది. నువ్వెవడో డిసైడ్ చేయడానికి అమ్మాయి లైఫ్ ని.
సో ఫస్ట్ నైట్లో అమ్మాయిని లోపలికి, అతని లోపలికి పంపించావు. తర్వాత ఏం జరిగింది? సరే, జరిగింది ఏదో జరిగింది.
పొద్దున ఫోర్ ఓ క్లాక్ అలా ఇప్పుడు నేను అక్కడికి వెళ్ళి పడుకుని పోయాను.
అబ్బాయి లేచి వెళ్ళిపోయాడా? హ్మ్.
పడుకుని పోయావు. సో ఇప్పటికీ మీ భార్యకి నువ్వు
అసలు ఏదన్నా నమ్మశక్యంగా ఉందా కొంచెమైనా?
ఏమ్మా?
నాకు తెలీదండి నిజంగా.
ఆ అమ్మాయిని వదిలించుకోవడానికి ఏమైనా ప్లాన్ చేశారా?
లో నాకు పాలల్లో ఏదో కలిపాడు మత్తు.